హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు వీడియో ఏంటి అంటే wedding cards అండి. ఆల్రెడీ లాస్ట్ షార్ట్లో చెప్పాను కదండి, wedding cards అనేవి ఇచ్చేసామని చెప్పి. జస్ట్ ఒక 2 డేస్లో అయితే మాకు wedding cards అన్నీ వచ్చేసినాయి అనమాట. ఈ wedding కార్డ్స్ని మేమైతే సెట్ చేస్తున్నామండి. దేనికి దాన్ని సపరేట్గా ఇస్తారు కదా, అవన్నీ ఇలా ఫోల్డింగ్స్ ఒకళ్ళు, నెక్స్ట్ పసుపు పెట్టడం, ఇవన్నీ ఒక కవర్లో పెట్టడం, ఇవన్నీ ఒక్కొక్క పని చేస్తున్నాం అనమాట. రేపటి నుంచి అయితే కార్డ్ డిస్ట్రిబ్యూషన్ అనేది start చేద్దాం అనుకుంటున్నామండి. అందుకనే ఈరోజు నైట్ కూర్చుని మొత్తం అన్నీ ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ డే మార్నింగే మేమైతే start అయిపోయామండి. నేను మా హస్బెండ్ గూడెం నుంచి start అయ్యాము. మేము మా తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మమ్మ తాతయ్యని కూడా పిక్ చేసుకున్నామండి. పిక్ చేసుకుని మేమైతే కార్డ్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి start అయ్యామన్నమాట. మేము ఫస్ట్ ఎక్కడికి వెళ్తున్నామంటే పాలకొల్లు వెళ్తున్నామండి. మా అమ్మమ్మ వాళ్ళ పుట్టిల్లు అనమాట అండి అది, అడవిపాలెం అటు సైడ్ వెళ్తున్నాం అనమాట. అక్కడ పెద్దనాన్న వాళ్ళు చిన్నాన్న వాళ్ళు చాలామంది ఉన్నారనమాట చుట్టాలు. వాళ్ళందరికీ ఇద్దామని చెప్పి అయితే వెళ్తున్నాం అనమాట. కొన్ని కొన్ని ఇంపార్టెంట్వి చూపిస్తూ ఉంటాను, చూసేయండి. ఇక్కడికైతే వచ్చేసామండి. ఇది అడవిపాలెం అనమాట అండి. పాలకొల్లు నుంచి ఒక 2 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. అక్కడి నుంచి అక్కడ పెద్దమ్మ వాళ్ళు ఉంటారు, చిన్నాన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కార్డ్స్ ఇచ్చేసిన తర్వాత మేమైతే పక్కనే ఉన్న మేడపాడు, కొంతేరు కూడా వెళ్ళామండి. అక్కడ కూడా రిలేటివ్స్ ఉన్నారనమాట. ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే మేము పాలకొల్లు రీచ్ అయ్యి అక్కడైతే టిఫిన్ చేసామండి. టిఫిన్ చేసి అగైన్ పాలకొల్లులో కొంతమంది రిలేటివ్స్ ఉంటే వాళ్ళకి కార్డ్స్ ఇచ్చేసి ఇంటికి రిటర్న్ అయిపోయామండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి డే 2 అనమాట. ఈ రోజు అయితే మేము మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఆలపాడు అండి. ఆలపాడు అంటే కృష్ణా డిస్టిక్ స్టార్టింగ్ అనమాట. అది ఎలా వెళ్ళాలి ఏంటి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నేను మా హస్బెండ్ మా మమ్మీ start అయ్యామండి. మా ఇంటి దగ్గర నుంచి ఆలపాడు అనేది కొంచెం డిస్టెన్స్ ఎక్కువే ఉంటుందన్నమాట. 50 to 55 kilometres డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మేమైతే ఆల్రెడీ start అయ్యి 1 అవర్ అయిపోయింది అనమాట. మధ్యలో మాకు ఇలా గోలీ సోడా కనిపించింది. చాలా రోజులైంది కదా అని చెప్పి స్వీట్ సోడా అనేది చెప్పాము. చెప్పి సోడా అనేది తాగేసిన తర్వాత నెక్స్ట్ అగైన్ మళ్ళీ start అయిపోయామండి. మేమైతే ఇప్పుడు ఆకివీడు దగ్గర ఉన్నామండి. ఆకివీడు నుంచి ఆలపాడు ఒక 6-7 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ వరకు ఈ బ్రిడ్జ్ స్టార్టింగ్ వరకు వెస్ట్ గోదావరి అండి. ఈ బ్రిడ్జ్ దాటి ఎప్పుడైతే అటు సైడ్ వెళ్ళామో అక్కడి నుంచి కృష్ణా డిస్టిక్ అనేది start అవుతుంది అనమాట. ఆకివీడు అంతా మనకు వెస్ట్ గోదావరిలోకి వస్తుంది. మాకు ఆలపాడు వచ్చేటప్పటికి ఈ బ్రిడ్జ్ దాటి వెళ్తే కృష్ణా డిస్టిక్లోకి వస్తుందన్నమాట. మేము ఫస్ట్ అయితే మా ఆలపాడు నుంచే వెళ్ళాలి, మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచే వెళ్ళాలన్నమాట అండి. పెద్దింట్లమ్మ గుడి చాలా ఫేమస్. ఫస్ట్ పెద్దింట్లమ్మ టెంపుల్కి వెళ్ళి ఇక్కడైతే wedding కార్డ్ పెడదామని అనుకున్నామండి. సో ఫస్ట్ అయితే మేము టెంపుల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. సండే అయితే ఈ టెంపుల్ అనేది అస్సలు ఖాళీ ఉండదండి. చాలా ఏటలు వేయడం కానీ మొక్కుబడి ఉన్న వాళ్ళు కానీ సండే భోజనాలు పెట్టుకుంటారనమాట. ఇక్కడైతే మేము wedding కార్డు, శారీ, గాజులు, పసుపు కుంకుమ ఇవన్నీ అమ్మవారికి ఇచ్చి దండం పెట్టుకున్నాం అనమాట అండి. అక్కడి నుంచి మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. వచ్చేసి ఇక్కడైతే ఫస్ట్ కార్డు ఇచ్చేసామండి. కార్డు ఇచ్చేసిన తర్వాత లంచ్ అనేది ఇక్కడే చేసామన్నమాట. లంచ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా మాకు అక్కడ రిలేటివ్స్ ఉన్నారండి, ఒక 10 మెంబర్స్ అట్లా ఉంటారనమాట. వాళ్ళందరికీ అయితే కార్డ్స్ ఇవ్వడానికి వెళ్ళామన్నమాట అండి. ఈవినింగ్ 4 అలా అయింది. అక్కడి నుంచి మేము రిటర్న్లో మా ఇంటికి వెళ్ళకుండా అక్కడి నుంచి భీమవరం అయితే వెళ్ళామండి. భీమవరంలో మా ఆడపడుచు, మమ్మీ వాళ్ళ ఫ్రెండ్, ఇంకా రిలేటివ్స్ చాలామంది ఉన్నారనమాట అండి. వాళ్ళ కార్డ్స్ ఇవ్వడానికి అయితే ఇంక ఇటు నుంచి ఇటే భీమవరం వెళ్ళిపోయాం. ఫస్ట్ అయితే మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఫస్ట్ అదే తగులుతుంది అనమాట. వాళ్ళ ఫ్రెండ్ అనమాట అండి. చిన్నప్పుడు ఫ్రెండ్ కలిసారు కదా, బోల్డ్ అని కబుర్లు చెప్పుకున్నారు, మొత్తం ఫుల్గా మాట్లాడుకున్నారు. wedding కార్డు ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి ఒక 6-7 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. రాయలంలో ఉంటారు వాళ్ళు, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. అక్కడి నుంచి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసామండి. ఇక్కడ కూడా కార్డు ఇచ్చేసాము. కార్డు ఇచ్చేసి ఒక 15 మినిట్స్ అట్లా కూర్చున్నామండి. కూర్చుని ఇక్కడ నుంచి అయితే ఇంకా మా రిలేటివ్స్ ఉన్నారనమాట. ఇక్కడ నుంచి మేము వేరే ఊరు కూడా వెళ్ళామండి, గూట్లపాడు అని. అక్కడ రిలేటివ్స్ ఉన్నారని చెప్పి అక్కడ ఇచ్చేసి నెక్స్ట్ అగైన్ మళ్ళీ భీమవరం వచ్చి భీమవరంలో మా డాడీ వాళ్ళ మేనత్తయ్య ఉంటే అక్కడ కూడా కార్డు ఇచ్చేసామండి. కార్డు ఇచ్చేసి మేము ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఈ రోజుకి ఇక్కడితో కంప్లీట్ అయిపోయిందనమాట.
అలాగే.
చూపిస్తాను.
నువ్వు వాట్సాప్ నాకు ఒకసారి చెప్తే.
ఈరోజు అయితే డే 3 అండి. ఈరోజు అయితే మేము నిడదవోలు, కొవ్వూరు, రాజమండ్రి, రాజానగరం అలా అటు సైడ్ అయితే వెళ్ళబోతున్నామండి. ఈరోజు అయితే ఎవరూ లేదు, ఓన్లీ నేను మా హస్బెండ్ మాత్రమే వెళ్తున్నామండి. ఫస్ట్ అయితే నిడదవోలు వెళ్ళే దారిలో తాళ్ళపాలెం అనే ఊరుందండి. ఆ ఊరైతే వెళ్తున్నాము. అక్కడ చెప్పేసిన తర్వాత అక్కడి నుంచి నిడదవోలు వెళ్తున్నామండి. మా చిన్నమ్మ వాళ్ళు ఉన్నారనమాట అక్కడ. అక్కడి నుంచి మేము కొవ్వూరు వెళ్తున్నాము. కొవ్వూరులో కూడా ఇంకొక చిన్నమ్మ వాళ్ళు ఉన్నారు. అలా కొవ్వూరు వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి పెద్దేవం అని చెప్పి అక్కడి నుంచి ఒక 15 కిలోమీటర్స్ దూరం అయితే ఉంటుందండి. అక్కడికి వెళ్తాము. ఈ రోజైతే మా స్కెడ్యూల్ ఇదనమాట. అక్కడి నుంచి మళ్ళీ రాజమండ్రి, రాజానగరం వెళ్ళాలి. మేము నిడదవోలు, తాళ్ళపాలెం చూసేసుకున్నామండి.
చేతులు.
చూసుకుని మేము కొవ్వూరు మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. వచ్చి ఇక్కడ కార్డు ఇచ్చేసి ఇక్కడే లంచ్ అనేది కంప్లీట్ చేసేసుకున్నాము. లంచ్ కంప్లీట్ చేసుకుని ఇక్కడ నుంచి పెద్దేవం అనేది 15 కిలోమీటర్స్ అనమాట.
8:30 పొద్దున్న. పెళ్లి 9:30కి.
అక్కడికి వెళ్తున్నాము. నెక్స్ట్
సేమ్ అదే కళ్యాణ మండపం.
ఆపేనా?
పెద్దేవం అయితే రీచ్ అయిపోయామండి. ఇదైతే ఇక్కడైతే మా అత్త వాళ్ళు ఉంటారనమాట. అత్త వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. ఇక్కడ కార్డు ఇచ్చేసి ఇక్కడ నుంచి మేము రాజానగరం వెళ్ళాలి. ఇక్కడ నుంచి నెక్స్ట్ రాజానగరం వెళ్ళామండి, మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అనమాట. మా చిన్నమ్మ వాళ్ళకి కూడా కార్డు ఇచ్చేసాము. కార్డు ఇచ్చేసి ఇక్కడ కొంతమంది ఆంటీ వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళకు కూడా కార్డ్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేసేసి నైట్ డిన్నర్ అనేది కంప్లీట్ చేసుకుని ఇంటికి రీచ్ అయిపోయామండి.
మే 21 పెళ్లి కూతురు చేయడం.
ఈరోజైతే డే 4 అండి. ఈరోజైతే మేము పి గన్నవరం, గూడపల్లి, బొమ్మిరెడ్డిపాలెం, శంకలగొత్తం ఇవన్నీ వెళ్దాం అనుకుంటున్నామండి. ఇదంతా ఈస్ట్ గోదావరి సైడ్లోకి వస్తుందన్నమాట. మా హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మలు, చిన్నమ్మలు వాళ్ళందరూ ఉంటారండి, మావయ్యలు వాళ్ళందరూ ఉంటారనమాట. ఫస్ట్ అయితే మేము పి గన్నవరం రీచ్ అయిపోయామండి. అక్కడైతే వీళ్ళ మావయ్య వాళ్ళు ఉంటారు. అక్కడ కార్డ్స్ అనేవి ఇచ్చేసి లంచ్ చేసేసిన తర్వాత అక్కడి నుంచి మేము అయినవారిపాలెం వచ్చామండి. ఇక్కడైతే వీళ్ళ పెద్దమ్మ ఉంటారనమాట. మా హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మ గారు, నాకు పెద్ద అత్తయ్య గారు అవుతారు. వాళ్ళ ఇంటి ముందండి పెద్ద తోటలా ఉందండి. ఇక్కడ కొబ్బరి చెట్లు, పనసకాయ చెట్లు, మామిడి చెట్లు, అరటి చెట్లు, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అవన్నీ చాలా ఉన్నాయండి. ఒకసారి మీకు చూపిస్తాను, చూసేయండి. పనస చెట్టుకి అయితే ఎన్ని కాయలు ఉన్నాయోనండి, అసలు అన్ని కాయలు ఉండవు నేను చూడనే చూడలేదన్నమాట. చూడండి, కింద కాండం నుంచి పైన చివరి కొమ్మ వరకు కాయలు ఉన్నాయండి. అసలు ఇన్ని కాయలు నేను ఎక్కడా చూడలేదు. కొంచెం దూరం నుంచి తీసాను కదండి, సరిగ్గా కనిపించట్లేదు. దీనికి సంబంధించి నేను ఒక షార్ట్ అనేది పెడతాను, దాంట్లో అయితే కాయలు అనేవి చాలా బాగా కనిపిస్తాయి. ఇక్కడ నుంచి నెక్స్ట్ అయితే మేము గూడపల్లి వెళ్తున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.